హాయ్ అండి, నమస్తే. Welcome back to Mamatha Reddy all in one. ఇవాళ నేను మీకు మా పూజ గది చూపిస్తున్నానండి. ఈ పూజ గది చాలా పాడైపోయిందండి. మాకు వాటర్ నిమ్మ అనేది అటు సైడ్ వస్తూ ఉంటుంది, గోడంతా పాడైపోయింది. అందుకే మా బాబుతో పెయింట్ పూపిస్తున్నానండి. ఎలాగో మనకు శ్రావణ మాసం వస్తుంది కదా, నేను కిచెన్లో కూడా పెయింట్ చేశానండి. అలాగే దేవుడి గదిని కూడా పెయింట్ చేయించుకున్నాను. మా బాబు మొత్తం పెయింట్ అయితే పూసేశాడండి. నాకు చాలా చిన్న గది ఉంటుందండి, ఇది చిన్న ప్లేస్ అండి. డోర్ బ్యాక్ సైడ్ అయితే ఇట్లా ఒక చెక్కను పెట్టుకొని దేవుడిని అంతా ఇక్కడ సెట్ చేసుకున్నాను. చూడండి, వాల్ కూడా మీరు చూస్తే చాలా చిన్నదండి. మనకు పెద్ద పెద్ద దేవుడు గదులు ఉంటే సెట్ చేసుకోవడం ఏముందండి, ఇలాంటి చిన్న గది ఉన్నప్పుడే కదండి మనం సెట్ చేసుకోగలగాలి. చూడండి, నాకు ఇక్కడ ప్లేస్ అయితే పెద్దగా లేదండి. ఇవన్నీ ఫస్ట్ నేను చెక్క మీదే ఈ ఈ పైన పెట్టిన వాల్కు పెట్టినవన్నీ పెట్టుకొని ఉండేదాన్నండి. చాలా ఇరుకుగా అనిపించేది. తర్వాత నేను ఇలా సెట్ చేసుకున్నానండి. మా బాబుతో ఇక్కడ సీలలు కొట్టించేసి ఒక చిన్న చెక్కను సెట్ చేసుకొని పైన అంతా నేను దేవుడి పటాలైతే పెట్టి చేసుకున్నానండి. ఇలా చేసుకోవడం వల్ల నాకు చాలా ప్లేస్ వచ్చిందండి చెక్క మీద. ఇప్పుడు వాల్ పెద్దగా ఉండి ఏదైనా సెట్ చేసుకోవడం ఈజీ అండి. ఇంత చిన్న వాల్కి మీరు చూస్తే ఈ గ్యాప్లో చూడండి, చాలా చిన్న గ్యాప్. ఈ చిన్న గ్యాప్లో కూడా నేను ఈ విధంగా సెట్ చేసుకున్నానండి. ఇదా ఇక్కడ ఒక చెక్క పెట్టేసి ఇక్కడ మేకులు కొట్టేసి మొత్తం ఇలా సెట్ చేసుకున్నాను. ఇక్కడ ఈ చెక్క మీద చూస్తే మీరు ఈ పటాలన్నీ చెక్క మీదే ఉండేటండి ఫస్ట్. ఇప్పుడు ఏం చేశానంటే ఇలా చెక్క, ఇలా చిన్న చెక్క ఉంది కదండి, బాబాను లక్ష్మీదేవిని పెట్టాను కదా, ఆ చెక్కను రెడీ చేసుకొని అక్కడ చెక్కను సెట్ చేసి ఇక్కడ అంతా సీలలు కొట్టేసి దేవుణ్ణి పెట్టుకున్నానండి. ఇక్కడ చూస్తే ఈ చెక్క పైన చెక్క మీద లేవండి పటాలు కూడా, వాల్స్కి సీలలు కొట్టేసి ఈ చెక్క మీద నాకు అడ్డుగా ఇబ్బందిగా అనిపించకుండా దేవుళ్ళనైతే నీట్గా సీలలు కొట్టేసి ఇలా సెట్ చేసుకున్నానండి. ఇక చూడండి, ఇక్కడ చెక్క మీద ఇక్కడ మనము రెండు దీపాలు పెట్టేసి ప్రసాదం పెట్టుకున్నా కూడా ప్లేస్ చాలా ఉందండి. ఇక్కడ వీడియోలన్నా కొంచెం పెద్దగా అనిపిస్తుందండి, మీరు డైరెక్ట్ చూసారంటే చిన్న చెక్క చిన్న పూజ గదండి ఇది. పెద్ద పెద్ద పూజ గదులు ఆర్గనైజేషన్ చేసుకోవడం ఏముందండి, చాలా ఈజీ. నాలాగా చాలామందికి దేవుడు పెట్టుకోవడానికి ప్లేస్ కూడా ఉండదండి. ఈ వీడియో ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో అనేసి నేను చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ కిందికి వస్తే ఇక్కడ కింద అటువైపు ఇటువైపు ఇటుకలతో నేను మా బాబుతోనే సెట్ చేయించుకున్నానండి. ఇక్కడ ఒక మూడు వరుసలు ఇటు మూడు వరుసలు పెట్టేసి సిమెంట్ పూత వేపించేసి నాకు చెక్క పెట్టించాడండి మా బాబు. వా ఆ చెక్క కింద ఇవన్నీ సెట్ చేస్తాను చూడండి ఏవేవి ఉన్నాయో. ఇవి ఒత్తులైతే అండి ఈ బాక్స్లో నేను పెట్టుకున్నాను. ఇవన్నీ మా అమ్మ ఒక వన్ ఇయర్కి సరిపోయేటివన్నీ కట్టలు కట్టి ఇలా పంపిస్తుందండి. నేను ఇలా బాక్స్కి వేసుకొని పెట్టుకుంటాను.
తర్వాత ఇవన్నీ అండి, ఈ ప్లేట్సు, వెండి దీపాంతాలు, వెండి ఇవి ఉన్నా కూడా నేను వాడనండి, అన్నీ పక్కకు పెట్టేసి ఈ వెండి దీపాంతాలు ఒకటి ఎప్పుడన్నా ఫెస్టివల్స్కి అలా పెట్టుకోవాలనిపిస్తే ఆ వెండి దీపాంతాలు వాడతాను. ఈ చిన్న చిన్న వెండి గిన్నెలు చూసారా, మన ఇంట్లో ఫ్రూట్స్ ఏవి లేనప్పుడు బెల్లం ముక్కలు అలా కొంచెం కొంచెం అందులో పెట్టి పెడుతూ ఉంటానండి. ఈ పంచహారతి ఇలాంటివన్నీ ఈ డబ్బాలు వేసి పెట్టుకున్నానండి. తర్వాత ఈ బాక్స్లో అయితే ఇవి అన్నీ ఇవి అన్నీ గవ్వలండి. గవ్వలు, వెండి పువ్వులు, ఇవన్నీ గోమతి చక్రము. ఈ స్మెల్ కోసం అనేసి కాస్త కర్పూరము, పచ్చకర్పూరం పెట్టానండి ఈ బాక్సులో. ఇవి వెండి పూలండి, చాలా ఇయర్స్వి, పాతగా అయిపోయాయండి ఇవి వెండి పువ్వులు కూడా. ఇవన్నీ నేను ఫ్రైడే ఫ్రైడే అష్టోత్తరాలకి అలా వాడుకుంటూ ఉంటానండి అమ్మవారికి. తర్వాత నెక్స్ట్ ఇంకో బాక్స్లో అయితే అండి, ఇక్కడ ఈ బాక్స్లో చూస్తే అక్షింతలు పెట్టుకున్నానండి. అక్షింతలు ఎక్కువగా కలుపుకోనండి, కొంచెం కొంచెంగా కలిపి పెట్టుకుంటాను నేను. ఇంకా ఈ బాక్స్లో అయితే వత్తులు ఉంటాయండి. ఆ కట్టలోంచి ఒకటి రెండు కట్టలు ఇందులో పెట్టుకొని డైలీ యూస్కి అయితే ఈ బాక్స్ వాడుకుంటూ ఉంటాను. ఇంకా తర్వాత ఇవి అక్షింతలు, ఇవి ధూపం అండి, ధూపం వేసుకుంటూ ఉంటాను. ఇవి ఈ సీసాలో పెట్టేశాను. ఇది రోజ్ వాటరు. ఇక్కడ ఇంకా ధూపం వేసుకోవడానికి ఒక ప్లేటు, ఈ బాక్సులో కర్పూరాలు ఉంటాయండి. చూడండి, ఈ కర్పూరాలు ఈ బాక్స్లో వేసుకున్నాను. ఈ బాక్స్లో ఇవన్నీ సెట్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ కనిపిస్తున్న బుక్స్ అయితే ఇవి లక్ష్మీ అష్టోత్తరాలు, లలిత సహస్రనామాలు చదువుకుంటూ ఉంటానండి నేను అప్పుడప్పుడు. ఇవి తీసి ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇందులోనే ఈజీగా ఉంటుందని బుక్స్ కూడా ఒక పక్క సైడ్కి ఇదే బాక్స్లో పెట్టేశాను. ఇప్పుడు ఇంకో బాక్స్లో అయితే నా దగ్గర చిన్న చిన్న పీటలు ఉన్నాయండి. చూపించాను కదండి, ఆ దేవుడి గుడిలో ఒక్కోసారి ఈ పీటల మీద అట్లా అమ్మవారిని పెట్టి అష్టోత్తరాలకు అలా కింద ప్లేట్ మీద ఈ పీఠం పెట్టి యూస్ చేసుకుంటూ ఉంటానండి. ఒక్కొక్కసారి ఒక్కోలా అమ్మవారిని చూసుకుంటూ ఉంటాను. ఇందులో వక్కలు, సెంటు, జవ్వాదు ఇవన్నీ సుగంధ పరిమళాలు అంటారు కదండి, అవన్నీ ఇందులో ఉంటాయి. ఈ బాక్స్లో సెట్ చేసుకున్నానండి ఇవన్నీ. జవ్వాదు, గంధము ఇలాంటివి ఈ బాక్స్లో పెట్టేసుకొని అవసరమైనప్పుడు తీస్తూ మళ్ళీ క్యాప్ పెట్టేసి నీట్గా అట్లా పెట్టేసుకుంటూ ఉంటానండి.
ఈ రెడ్ బాక్స్లో అయితే అమ్మవారు ఉంటారండి. వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని పూజకు పెట్టేసుకొని తర్వాత మళ్ళీ ఇట్లా పాకెట్లో పెట్టి ఈ బాక్స్లో పెట్టుకుంటూ ఉంటానండి. చూడండి అమ్మవారు మళ్ళీ ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, ఇప్పుడు మళ్ళీ అమ్మని తీసి క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ బాక్స్లో అయితే లాస్ట్ ఇయర్ ఎవరో వరలక్ష్మి వ్రతానికే ఇచ్చారండి నాకు, ఇది కూడా ఇందులో పెట్టేశాను. ఈ విధంగా పాకెట్లో పెట్టి బాక్స్లో పెట్టేసుకుంటూ ఉంటానండి అమ్మవారిని. ఇవి తర్వాత ఇవైతే ఏదో మీషోలో తీసుకున్నానండి రెండు స్టాండ్స్, ఇవి కూడా ఎప్పుడన్నా వాడుకుంటూ ఉంటాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీకు చూపించిన వాటిని ఈ గ్యాప్లో పెట్టేస్తాను. అమ్మవారు పెట్టిన బాక్సును, ఈ పీటలు చెప్పాను కదా పైన ఒక్కోసారి అలా సెట్ చేసుకుంటానని, ఇంకా ఈ బాక్సెస్ ఇవన్నీ ఇక్కడ ప్లేట్స్ అన్నీ ఉన్నవి. ఇక్కడ గవ్వల బాక్సు, అగరబత్తీల ప్యాకెటు, ఒక అగ్గిపెట్టె, ఇవన్నీ ఎక్స్ట్రా సెట్స్ అండి. రోజు దీపం పెట్టడానికి దీపాలు క్లీన్ చేసుకుంటూ ఉండాలి కదండి, అందుకు నేను టూ సెట్స్ పెట్టుకున్నాను. ఒక సెట్టు మార్నింగ్ పెడతాం కదా, అవి ఈవినింగ్కి తీసేసి మళ్ళీ ఈవినింగ్కి ఇంకో సెట్ వాడుకుంటూ ఉంటాను. ఏకహారతి, ఈ ప్లేట్లు ఫ్రూట్స్ అలా పెట్టుకోవడానికి ప్లేటు, ప్రసాదానికి ఒక బౌలు, ఇవన్నీ ఇక్కడ అక్కడ పెట్టేసుకుంటానండి. ఇంతేనండి, ఈ ప్లేస్లో మొత్తం అన్నీ సెట్ చేసేసుకున్నాను. చూసారు కదండి, ఎంత చిన్న ప్లేస్లో అయినా కూడా ఈ విధంగా బాక్సుల్లో సెట్ చేసుకుంటే ఈజీగా సరిపోతాయి.
ఓకేనండి, ఇంతటితో నా వీడియో ఎండ్ చేస్తున్నాను. నా పూజ గది ఎలా ఉంది అన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching. Please like, share and subscribe.